హాయ్, హలో, నమస్తే. నేను మీ Tirumala. Welcome back to our channel thiripalu chinni vlogs. ఈరోజు వీడియోలో క్యాబేజీతో ఒక డిఫరెంట్ ఫ్రై అయితే నేను మీతో షేర్ చేసుకుంటానండి. క్యాబేజీ కొంచెం వేరేగా స్మెల్ వస్తుందని చాలామంది తినరు కదా, అలాంటిది ఏమీ రాకుండా చాలా ఈజీగా టేస్టీగా ఎంతో సింపుల్గా ఈ ఫ్రైని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇది చపాతీ, రైస్, రోటీ దేంట్లోకైనా చాలా చాలా బాగుంటుంది. అలాగే ఒక డిఫరెంట్ ఫ్లేవర్తో ఎలాంటి మసాలాలు లేకుండా పచ్చి కారంతో ఇది పచ్చిమిర్చితోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు నేను మీతో ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, చేసేద్దాం రండి. ఒక కిలో అయితే నేను క్యాబేజ్ తీసుకున్నాను. ఒక చిప్ప కొబ్బరి, చిన్న అల్లం ముక్క, ఒక వెల్లుల్లిగడ్డ, 2 ఉల్లిపాయలు, కారానికి సరిపడా, మనం ఎండు కారం వాడట్లేదు కాబట్టి మిర్చి పౌడర్ కారానికి సరిపడా ఒక 10 నుంచి 15 వరకు పచ్చిమిర్చి ఘాటైనవే తీసుకున్నాను. ఇప్పుడు మనం క్యాబేజీని అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలి. చాలా సన్నగా కట్ చేసుకోండి. ఈ విధంగా క్యాబేజ్ మొత్తాన్ని కట్ చేసుకొని అయితే పక్కన పెట్టుకుందాం. నేను క్యాబేజీని అలాగే ఉల్లిపాయలు మొత్తాన్ని అయితే కట్ చేసుకొని ఈ విధంగా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు క్యాబేజీని అయితే ఒక గిన్నెలో వేసుకొని కొంచెం 2 టీ గ్లాసుల వాటర్ని అయితే యాడ్ చేసుకొని తగినంత ఉప్పుని వేసుకొని ఒక 5 నుంచి 7 నిమిషాల పాటు స్లో టు మీడియం ఫ్లేమ్లో దీన్ని ఉడికించుకుందాం. దీంట్లోని కొంచెం స్మెల్ వస్తుంది కదా, అది కూడా వెళ్ళిపోతుంది ఇలా ఉడికించటం ద్వారా. ఎక్కువసేపు ఉడికించకండి, మరీ మెత్తగా అయిపోతుంది. అందువల్ల స్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నుంచి 7 నిమిషాల వరకు ఉడికించుకోండి. కొంచెం పసుపునైతే వేసుకున్నాను. అలాగే 2 టీ గ్లాసుల వాటర్ని అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మూత పెట్టుకొని మనమైతే స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఇప్పుడైతే నేను మసాలాను ప్రిపేర్ చేస్తున్నానండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో అల్లం ముక్కని ఇలా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే కొబ్బరి ముక్కలను కూడా వేసుకుంటున్నాను. వెల్లుల్లి రెబ్బలను కూడా ఒక 7 నుంచి 8 వరకు వేసుకుంటున్నాను. అలాగే కారానికి సరిపడా పచ్చిమిర్చిని కూడా నేను ఇక్కడ వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని ఇది మెత్తగా అయితే కొంచెం జీలకర్ర వేసుకొని మెత్తగా గ్రైండ్ అయితే చేసుకుందాం. ఇలా మిక్సీకి మెత్తగా పట్టి పెట్టుకొని దీన్ని అయితే ఒకసారి కలుపుకొని ఎక్కడన్నా కొబ్బరి ముక్కలు ఉన్నాయో లేదో సరి చూసుకోండి. కొబ్బరి ముక్కలు ఉంటే ఇంకొంచెం మిక్సీకి అయితే వేసేసుకోండి. ఇలా పక్కన పెట్టేసుకొని ఈలోగా మనం క్యాబేజీ అయితే ఉడికిపోయింది. ఆల్మోస్ట్ వాటర్ ఏమీ ఉండదండి, కొంచెం వాటర్ ఉన్నా వంపేయండి, సరిపోతుంది. ఈ విధంగా క్యాబేజీ ఉడికిన తర్వాత తీసి పక్కనైతే పెట్టేసుకోవాలి.
ఇలా తీసుకున్న తర్వాత ఇలా పక్కన పెట్టుకొని మనమైతే పోపు అయితే పెట్టేసుకుందాం. పొయ్యి మీద బాండిలు పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకున్న తర్వాత పోపు దినుసులు, 2 ఎండుమిర్చి, అలాగే ఉల్లిపాయలు, వెల్లుల్లి రెబ్బలు కొన్ని సన్నగా తరిగి వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయ్యాక ఉల్లిపాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత బాగా ఫ్రై అవ్వనిచ్చిన తర్వాత మనం మిక్సీకి పట్టి పెట్టుకున్న ఈ పచ్చికారాన్ని అయితే యాడ్ చేయాలి. ఈ పచ్చికారం వేసుకొని బాగా ఇది ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. మంచి సువాసన వస్తుందండి, అంతవరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం ఉడికించి పెట్టుకున్న క్యాబేజీని అయితే యాడ్ చేద్దాం. ఇలా యాడ్ చేసి బాగా కలుపుకొని 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు దీంట్లో ఎక్కడన్నా వాటర్ ఉన్నా ఇనికిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొత్తిమీర వేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 2 నిమిషాల పాటు ఇలా కలుపుతూనే ఉంటే ఇంకా ఎక్కడైనా కొంచెం చెమ్మ అనేది పూర్తిగా తొలగిపోతుందండి. అంతేనండి, ఎంతో సింపుల్ ఈజీగా చేసుకునే ఈ పచ్చికారం cabbage fry ఎలా అనిపించిందో కామెంట్లో కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూస్తూ కర్రీ ఫ్రైని చేయండి. మీ ఫీడ్బ్యాక్ని నాతో కంపల్సరీగా షేర్ చేసుకోండి. Like, share and subscribe. Bye bye.